అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియోలో ఒక శక్తివంతమైన మంత్రాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు చెప్పుకున్నట్లయితే మీరు కోరింది ఏదైనా కూడా వెంటనే జరిగిపోతుందన్నమాట. అంత శక్తి అనేది ఈ మంత్రానికి ఉంటుంది. ఎందుకు అంటే స్వయంగా ఆ పరమశివుడే పార్వతీదేవికి ఉపదేశించిన మంత్రం అండి ఇది. అంత శక్తివంతమైనది ఈ మంత్రం అనేది. ఒకరోజు పార్వతీదేవి శివుని దగ్గరికి వెళ్ళి, ప్రభు, మానవుల కోరికలు తీర్చుకోవడానికి ఏం చేయాలి అని అనగానే అప్పుడు ఆ పరమశివుడు ఇలా అంటాడు, దేవి, ఎవరైతే ఇప్పుడు నేను నీకు చెప్పబోయే ఈ మంత్రాన్ని చెప్పుకుంటారో ఖచ్చితంగా వాళ్ళ కోరికలన్నీ నేను తీరుస్తాను అని ఆ పరమశివుడే పార్వతీదేవికి చెప్పారంటండి. ఇవి పురాణాల్లో ఉన్నవి అండి, నేనే సొంతంగా సృష్టించడం కాదనమాట. కాబట్టి మీ కోరికలు తీర్చుకోవడానికి ఎంతటి సమస్య అయినా, ఎంత పెద్ద బాధ అయినా కానీ ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలి అనేది మీ ఇష్టం అండి. అంటే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఒక్కసారి కానీ ఒక మూడు సార్లు కానీ చెప్పుకున్న మంచిది. లేదు అంటే ఐదు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, ఇరవై ఏడు సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, ఇలా ఎన్నిసార్లైనా చెప్పుకోవచ్చు అనమాట. నమ్మకమే ఉండాలి కాబట్టి నమ్మకంతో ఉండి మనం ఒక్కసారి చెప్పుకున్నా కూడా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ మంత్రాన్ని ప్రతిరోజు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ కోరికలు, మీ సమస్యలు అన్నీ తీరిపోయి మీ తలరాతే మారిపోయేంత అదృష్టం అయితే మీకు వచ్చి పడుతుంది అనమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏంటి నా జీవితం అసలు ఇలా ఉంది, ఇక మారదా, ఇక నా జీవితం ఇలా ఉంది, నేను అసలు బ్రతకలేకపోతున్నాను అన్న పరిస్థితుల్లో కూడా ఇక నాకు ఏ దిక్కు లేదు, ఇక నేను చావే దిక్కు అనుకున్నప్పుడు కూడా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మీకు మంచిగా అయితే ప పరిష్కార మార్గం దొరుకుతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఈ మంత్రాన్ని ఏ రోజు స్టార్ట్ చేయాలి అని అంటే వీలైతే సోమవారం రోజు నుంచి స్టార్ట్ చేయండి, లేదంటే మీకు ఎప్పుడు వీలైతే అప్పటి నుంచి అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంచిగా అయితే ఉంటుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం శ్రీం గోం గోరక్షనాథాయ విద్మహే సన్నో పుత్రాయ ధీమహి తన్నో గోరకాస నిరంజనః ప్రచోదయాత్. ఓం హ్రీం శ్రీం గోం హాం ఫట్ స్వాహ. ఓం హ్రీం శ్రీం గోం గోరక్ష నిరంజనాత్మనే హాం ఫట్ స్వాహ. ఇంకొకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఓం హ్రీం శ్రీం గోం గోరక్షనాథాయ విద్మహే సన్నో పుత్రాయ ధీమహి తన్నో గోరకాస నిరంజనః ప్రచోదయాత్. ఓం హ్రీం శ్రీం గోం హాం ఫట్ స్వాహ.
ఓం హ్రీం శ్రీం గోం గోరక్ష నిరంజనాత్మనే హాం ఫట్ స్వాహ. చూసారు కదండి, ఇది మంత్రము. ఇది కొంచెం మీకు పెద్దదిగా అనిపించవచ్చు, కానీ ఎంత పెద్దదైనా సరే మీ కోరికలను ఇట్టే తీర్చేస్తుంది అనమాట. నమ్మకంతో చెప్పుకొని చూడండి, తప్పకుండా మీరు మంచిగా అయితే చూస్తారన్నమాట. ఏదైనా కూడా మనం నమ్మకం లేకపోతే అస్సలు చెప్పుకోకూడదండి. ఇది మీరు పూజ చేసుకునేటప్పుడు పూజ గదిలో కూర్చొని చెప్పుకోండి. పీరియడ్ సమయంలో మాత్రం అస్సలు చెప్పుకోకూడదు. ఆ పరమశివుని ఫోటో ఉన్నా, లేదంటే విగ్రహం ఉన్నా కానీ, పార్వతీదేవిది ఉన్నా, లేదంటే లక్ష్మీదేవిది ఉన్నా కూడా మీరు పూజ చేసుకునేటప్పుడు కూర్చొని ఒక ఐదు నిమిషాల అనేది సమయం అనేది కేటాయించి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. పీరియడ్ సమయంలో నాన్ వెజ్ తిని అసలు ఈ మంత్రాన్ని చెప్పుకోకూడదు అనమాట. పొద్దున స్నానం చేసినప్పుడు కానీ, లేదంటే సాయంత్రం స్నానం చేసినప్పుడు కానీ ఈ మంత్రాన్ని చెప్పుకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఒకవేళ మేము నాన్ వెజ్ తినేసాము ఏం చేయాలంటే నీట్గా స్నానం చేసి మంచి బట్టలు కట్టుకొని తర్వాత మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఫస్ట్గా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు ఒక్కసారిగా ఆ గణపతిని పూజించుకొని ఆ పరమశివుడిని పార్వతీదేవిని ఊహించుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి. తప్పకుండా కైలాసంలో ఉన్న ఆ పరమశివుడే దిగి వచ్చి మీ కోరికలు అయితే తీరుస్తారన్నమాట. అంటూ ఉంటారు కదండి, పరమశివుడు కొంత భక్తికి లొంగిపోతాడు మనకి. శివ అని పిలవగానే పరమశివుడు వెంటనే ప్రత్యక్షమవుతాడన్నమాట. అంత శక్తివంతమైన అంత శక్తివంతమైన శివుడు పార్వతీదేవికి ఉపసే ఉపదేశించిన శక్తివంతమైన మంత్రం ఇది. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దండి. ఈ మంత్రం చెప్పుకున్నట్లయితే మీ ప్రతి కోరిక, ఆశ, సమస్య అన్నీ పటాపంచలైపోయి అన్నీ తీరిపోతాయి అన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.